నాయకత్వం ఉంది మా అందరిది కూడా తప్పకుండా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీళ్లం మధుని మనమందరం కలిసి గెలిపించుకో గెలిపించుకుంటా మనకు విశ్వాసాన్ని తెలియజేస్తూ మెదక్ మెదక్ పార్లమెంటు మీడియా ద్వారా ప్రజలందరం కూడా కోరుకున్నది ఏంటంటే ఇది ఒకనాటి బాగారెడ్డి గారి పార్లమెంటు ఆ తర్వాత ఇందిరాగాంధీ గారి పార్లమెంటు ఇప్పుడు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలమ్మదుకి అవకాశం దక్కే విధంగా మనం అందరం కూడా కృషి చేసి ఆయన గెలిపించుకోవాలని నేను మెదక్ పార్లమెంట్లో ఉన్న ప్రజలందరినీ కూడా సరే కులపరంగా ఆయన ముదురాజే కానీ బీసీ నేను మెదక్ పార్లమెంట్లో ఉన్న అందరి కులస్తులకు యావత్ బీసీ కులస్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను కోరుకునేది మేమందరం కోరుతున్నాము కులపరంగా ఆయన ముద్రాజు అయినప్పుడు కూడా ముద్రాజులందరూ కూడా ఆయన సహకరిస్తారు అట్లనే మిగతా కులస్తులు కూడా అందరు కూడా అన్ని కులాలు బీసీ అన్ని కులాలు కూడా ముద్రాజు బీసీగా మీరందరూ కూడా ఆయన ఆశీర్వదించాలని కాంగ్రెస్ పార్టీ అందరు కావాలి కావాలి అంత అమ్మాయి కదే అందరు కావాలి అందరు కలిస్తేనే మా అభ్యర్థి ఇక స్పెషల్గా మాకు మైనార్టీ సోదరులు మైనార్టీ సోదరులు ఇప్పుడు కూడా కాంగ్రెస్కి ముస్లిం సోదరులు ఎప్పుగా కాంగ్రెస్కి ఉంటారు ఇప్పుడు కూడా పూర్తిగా ఉండాలి అట్లాగే క్రిస్టియన్ సోదరులు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం అన్ని కులాల అన్ని మతాల కలిగతో కోరుకున్నదే సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇది ఈ విషయాన్ని ఒకసారి మేము మీడియా ద్వారా యావత్ రాష్ట్ర ప్రజలకు లేదా పార్లమెంటు ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతున్నది మీకు తెలిసిన విషయమే తెలియజేయడం జరుగుతున్నది కాబట్టి తప్పకుండా మనమందరము పార్టీ నాయకులము కార్యకర్తలము ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళందరూ కూడా ఇప్పుడు సంగారెడ్డి ఉంది నిర్మలగా చూసుకుంటారు బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు పడంచేరు ఉంది శ్రీనివాస్ గౌడ్ చూసుకుంటాడు బ్యాక్గ్రౌండ్ బాధ చూసుకుంటాడు ఫ్రంట్ మీరు అందరూ చూసుకుంటారు హనుమంతరావు గారు ఉన్నారు అలా కొడుకు చూసుకుంటారు బ్యాక్గ్రౌండ్ మళ్ళీ ఆయన కూడా చూస్తాడు హనుమంతరావు గారు అంటే ఆయన ఇక్కడే కాదు సిద్దిపేట పోతాడు దుబ్బాక పోతాడు అంతా పోతాడు కుండసూలిక గారు ఇంకా గలం ఇప్పలేదు ఇప్పుతుందిగా ఉన్నది ఇంకా నరకుడు కొరుకుడు పంజాలు కొట్టుడు అంటే ఇక అందరం పంజాలు కొట్టడో లేదు వరంగల్ కొండ సురేఖ గారు కొడతాడు ఎప్పుడు మురళన్న ఉన్నాడా కొండ సురేఖ గారు మురళన్న ఇదంతా పంజాల కొట్టే బ్యాచ్ ఈ పంజాల కొట్టుడికి గెలగల గలగల కొట్టుకుంటారు కొడుకులు అంత బీఆర్ఎస్లో తర్వాత ఇంకొకరు అలా పేరు ఎక్కువ తీసుకోకండి ఇంకొక పేరు ఏమో అర్థమయ్యే వేల పట్టిది దానికి ముట్టకూండి దాన్ని వదిలేసేసేటప్పుడు మనకు బిఆర్ఎస్ మధ్యలో పంచాయతీ ఉంటుంది ఇప్పుడు అంతే కదా ఈ రెండోటికే ఉంటుంది మూడోని మనం ఎగ్గకుండా ఇలా ఇచ్చకుండా వాడు ఎప్పుడు ఇచ్చుతా అని చూస్తుంటాడు ఆ జోన్లకే ఇవ్వకుండా ఇలా వదిలేసేయండి అతను ఎవరో మనకు తెలియదు ఓకే జాగ్రత్తగా చేసుకోండి నేను ఎమోషన్లు వద్దు టెన్షన్ వద్దు ఇది ఓకే ఇది మీడియా కార్యకర్తల మీడియా దీని అయిపోయింది ఏది ఏమైనా ఖచ్చితంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కొండ సురేఖ గారు మేమందరం కూడా కోఆర్డినేషన్లు దామోదర్ గారు అంత కోఆర్డినేషన్లో నిన్ననే దామోదర్ గారు కూడా నిన్న మొన్న నాతో మాట్లాడుతున్నాము మేము మాట్లాడుతున్నాము జరగాల్సిన పని అంతా జరుగుతున్నది కొండ సురేఖ గారు దామోదర్ గారు హనుమంతరావు గారు జగ్గారెడ్డి నేను కానీ మీతో అభ్యర్థులు మన ఎవరెవరు ఎక్కడ ఎక్కడున్నారో వాళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ నడుస్తుంది గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడే కదా ఈ రోజు భూమి పూజ స్టార్ట్ అయింది ఇది ప్రారంభం అనుకుని తప్పకుండా ఏది ఏమైనా మెదక్ పార్లమెంట్ మీద కాంగ్రెస్ జెండా విగరవేద్దాం విగరవేద్దాం ఇది సీరియన్గా అందరం కూడా పనిచేస్తాము మనం అందరం కలిసి పనిచేద్దాం బెస్ట్ ఆఫ్ లక్ బెస్ట్ ఆఫ్